హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, నిన్న వీడియో చూసి మస్తు నవ్వుకున్నట్టున్నారు కదా, ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస. ఈ రోజు వీడియో పార్ట్ లెవెన్ అన్నమాట. మరి వీడియో మస్తు మంది చూస్తారు కానీ లైకులు బాగా కొడతలేరు దోస్తులు. మంచిగా లైకులు కొట్టుర్రి. మీరు లైకులు కొడితే మాకు ఇంకా మంచి అనిపించి మీకోసం ఇంకా కామెడీగా చేయాలనిపిస్తుంది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుంటుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే వెళ్దాం పదండి. ఈ మక్క గారెలు తినుడేమో గాని అవ్వా నాకు పోయి పోయి నిరగొడతన్నా అస్సలు తక్కువైతలేదు. అత్తమ్మ ఎలా టిఫిన్ చేయలేదేంది? ఏ ఏం టిఫిన్ పాడైందే, నా కడపంతా నొచ్చి పాడైతాంది, దొడ్డికెట్టి పాడైతాంది, అస్సలు తక్కువైతలేదు. అయ్యో అత్తమ్మ, మరి అల్లన్న పట్టి తీయపోయినవు. ఆ మల్లక్కకు ఫోన్ చెయ్యే, జరాలు ఇంటికి పోయే ఓపిక కూడా నాకు లేదు, ఇటే రమ్మను. ఆ చేత్తది. హలో.
ఆ ఎవలు?
ఆ అత్తమ్మ, నేను నరసవ కోడల్ని.
ఆ చెప్పే.
ఒకసారి ఇంటికి రావా, అత్తమ్మ రమ్మంటాంది నిన్ను.
ఏం పని?
ఏమో నువ్వైతరా, అట్టిగానే రమ్మంటాంది, జల్దిరా.
సరే సరే.
ఏమన్నదే? అత్తన్నది అత్తమ్మ. ఆ బొత్తు ఎట్లా అవుతుందో ఇయ్యాల, షాయ తప్ప ఏం తినలేదు ఇంకా. ఏం టిఫిన్ చేసినవే? ఉప్మా. ఉప్మా. అబ్బో గది నాకు పోదు గాని. ఏది పోతుంది, మెక్కగారులు అయితే పోతాయి.
ఏమైందే రమ్మన్నారు?
ఓ మల్లక్క, జరని పుణ్యం ఉంటది, అల్లు పట్టవా, నా పానం పోతాంది, నిన్నడుసుంది ఏరి ఏరి.
అయ్యో ఏం తిని పాడైనవే?
పుణ్యానికి వచ్చినాయి అని చేసి పెట్టిన కొద్దీ మక్కగారలు ముప్పై మింగింది. మక్కగారలు తిన్నది.
అయ్యో మక్కగారలు తింటే పడక కావచ్చే.
ఏ ఎవడో వట్టి పాడేయండు నాకు గాని. అప్పలప్ప మింగింది, ఎవడో పట్టిండంటాంది. మా అత్త అనుమానం ఏందో ఓసారి అల్లు పట్టు.
పడత తీ ప్లేట్ తేపోయే.
ఆ తెత్త తెత్త. కూసో మల్లక్క కూసో.
ఎన్ని తిని పాడైనవే గారెలు?
ఏమో నాలుగే తిన్నా, యావి తిన్నప్పటిసుంది షురువైంది నాకు.
తిన్నవా శ్వేతవ్వా?
ఆ తిన్న పెద్దమ్మ. ఏం చదిరి మునుగుతాంది, అటే పోయి మునిగింది తెమ్మంటే. అయ్యో అత్తమ్మ.
ఓకే నరసవ్వా.
నిన్న మక్కగారలు తిన్నప్పటిసుంది నాకు కడుపంతా నొచ్చుకుంటా దొడ్డికెట్టి పాడైతాంది. మరి ఎవలు దేవుళ్ళ దయ్యాలా?
దయ్యాలైతేనేమో నా దిక్కు తిరగని, దేవుళ్ళైతేనేమో అటే చూడని. ఆగో దయ్యాలేనట్నే.
పెద్ద కావును భూతమే పట్టిందా ఏంది మా అత్తకు? ఎవడు పాడేయండు దయ్యం అంటే? మా అత్తనో మరి మామనో? మీరైతేనేమో అటే చూడుర్రి, లేపోతే నా దిక్కు తిరుగుర్రి.
నరసవ్వోళ్ళ అత్తనో మామనో అయితే అటు దిక్కు తిరుగుర్రి, లేకపోతే ఇటే చూడుర్రి నా దిక్కు.
అగో మా అత్త ఉన్ను మామ కాదట, మరి ఇంకెవలిగా?
ఎవలు మరి నరసవ్వోళ్ళ అవ్వగిట్లనా? అవ్వ అయితేనేమో అటు తిరుగు, లేపోతే నా దిక్కే ఉండు.
తిరుగుతలేదు కదా, మా అవ్వ కూడా కాదు, మరి ఎవరు పాడైంది? నిన్నెవరు పట్టరు, నువ్వే అందరిని పడతావే.
నా ఎటన్నా పోయి మునిగినావే?
ఆ నిన్న మా ఆయన లేందోటి మాకు పెడతాడు. మా ఆడబిడ్డ బర్రె చచ్చిపోయిందనంటే మందలేయడానికి వేనా.
ఆ బర్రె చచ్చిపోతే మందలేయడానికి పోతారే?
మేమేమైనా లోకంలో ఎవరు పోరు కానీ.
మరి ఆ బర్రె గిట్ల పట్టిందా ఏంది?
బర్రె కూడా మనుషుల్ని పడుతుందా? ఏమో మల్లక్క, పట్టు మరి అల్లు.
మరి బర్రె గిట్లనా ఏంది? నిన్న వాళ్ళ ఆడబిడ్డ బర్రె చచ్చిపోయిందని అటు మొకే వేయిందట. మరి ఆ బర్రె గిట్లనేనా నరసవ్వ పట్టింది? ఆ బర్రె అయితేనేమో అటు దిక్కు తిరుగు, లేకపోతే నా దిక్కే చూడు.
అగో తిరిగింది కదా మల్లక్క. ఊరిని అవ్వ బర్రె చచ్చిపోయి దయ్యమై మనుషులు కూడా పడుతుందా?
ఆగో బర్రె పట్టిందట్నే నిన్ను.
మా ముసలోనికి ఏడా పని లేదు, అడ్డమైన వాళ్ళ ఇంటికి పోతాడు, మందలిచ్చి రమ్మని మమ్మల్ని దావదొప్పుతాడు. ఆ బర్రె పాడగా నా బర్రె నన్నెందుకు పట్టింది? <laughs> నువ్వు బర్రె లెక్కున్నావని బర్రె పట్టినట్టుంది. నేను మా కోడలు ఇద్దరం పోయినాం గానీ ఆ బర్రె నన్నే పట్టింది, మా కోడల్ని పట్టలేదు మరి. కోసి మోద్దుదానా, అబ్బ నువ్వు భలే ఉన్నవే, నన్ను పట్టేది ఉండే కావచ్చు కదా.
అయితవాయే గాని ఇప్పుడు బర్రె పడితే ఏం చేయమంటాను? ఓ గుడి తిప్పాటు వారెత్తెత్తి మెచ్చుతావా? మెచ్చుతానంటేనేమో నా దిక్కు తిరుగు, లేకపోతే అటే చూడు.
అవో తిరుగుతలేదు కదా అత్తమ్మ. ఆ గుడ్డుకు మెచ్చదు కావచ్చు. ఇంత కూర అండి పెట్టుడు ఏంది బర్రెకు? కూరండి వారెత్తా. ఆ మరి మెచ్చుతానంటేనేమో ఆ ఇటే ఉండు, లేకపోతే అటు తిరుగు.
ఆగో మెచ్చదట్నే కూరండినా కూడా.
ఇక ఏం చేసుడు మరి బర్రెకు? అబ్బా దాని బర్రె ఇచ్చకపోను. అవ్వా అవ్వా కడుపు నొప్పి దొడికెట్టుడు ఇంకా తక్కువ అయితలేదు, ఒకటే ఉరుకుడుకుతానా లేచినప్పటి ఉంది కూడా అస్సలు తక్కువ అయితలేదు, నాకేం తినబుద్ధి అయితలేదు.
మరి ఏం చేసుడు ఈ బర్రెకు? నిద్రకు దోలుకచ్చుకునుడు కావచ్చే మీ ఆడబిడ్డను బర్రె చచ్చిపోయిందని.
ఏ నన్ను ఉన్నదా అర్రా బర్రె చచ్చిపోయిందని నిద్రకు దొరకచ్చుకున్నాడు అంతే అంటావా? ఏది పట్టోసారి మల్లక్క.
మరి నిద్రకు తోలుకచ్చుకోమంటున్నావా బర్రె? ఆ నీ యజమానిని మరి తోలుకచ్చుకుంటది తక్కువైతానంటేనేమో అటు దిక్కు తిరుగు, లేదు అని అంటే ఇటే ఉండు.
ఓ అత్తమ్మ ఓ చెప్పని దిగింది. అమ్మ అగ్గ నిద్రకు తోలుకచ్చుకుంటా అరే ఎవడన్నా. ఆ బర్రె అట్లా చిత్రాలు పడుతాంది.
తోలుకచ్చుకోయే నర్సి, తోలుకచ్చుకుంటా ఇయ్యల్లా ఆ మరి అని మొక్కి మంచిగా మొక్కు, తక్కువైతుంది కావచ్చు.
అయితే ఈ బర్రె నీ యజమానిని నిద్రకు తోలుకచ్చుకుంటా గాని మరి మొత్తం తక్కువ కావాలి, తక్కువ అయితేనే ఇలా తోలుకచ్చుకుంటా, తక్కువ అయితది ఏం కాదు అని అంటే ఇటే చూడు, లేకపోతే అటు తిరుగు. అవో సుత్తాంది అత్తమ్మ, తక్కువ అవుతుందట. బర్రె చచ్చిపోయిందని మందలేయడానికి పోతే ఆ బర్రె నన్ను బట్టి నా పానం తిన్నదిగా. ఓ బాగా నచ్చినవేమో బర్రెకు. అయితే గాని నా బిడ్డకు కొడుకు పుడతాడా బిడ్డ పుడతాడా? మరి కొడుకు అయితేనేమో అటు తిరుగు, బిడ్డ అయితేనేమో ఇటే ఉండు. అబ్బా ఫ్రీగా అత్తే పినాయిలు కూడా తాగుతారు, గీ ముచ్చట కూడా అడుగుడు అవసరమా? అగో మమ్మీ తిరిగిందే, కొడుకే పుడతాడట్నే. ఆ నాకు తెలుసావా మన ఇంట్లోకు బంగారు బాలుడు వస్తాడని. ఆ బంగారు బాలుడు వస్తాడు, ఎత్తుకొని ముద్దాడుతుంది.
బా, ఈ బర్రెకు మొక్కినాక జరంతా తక్కువైతుంది కడుపు నొప్పి.
ఈ బర్రె చల్లగుండా ఇక నిద్రకు తోలుకచ్చుకోర్రే నరసవ్వ, మళ్ళీ ఆగం చేస్తుంది బర్రె.
ఇక ఏం చేయాలి ఇప్పుడు? పోయి దొరకరమ్మంటానా మొగన్ని?
సరే నేనేం పొయ్యి మీద పప్పేసి వచ్చిన పోతన్నా.
పో పో.
బర్రె నిన్ను భలే పట్టిందేమే అమ్మా.
ఏమో ఆ బర్రె తినాలి గాను, బర్రె తినాలి కూడా చేస్తారా అత్తమ్మ? ఏం పాడో
ఏమైందే గా మళ్ళక్క చచ్చిపోతుంది?
ఈ మొల్దారం దెంప ఏమో నాకు లేనిపోని పెంట పెడితివి.
ఏంది నా మొల్దరం తెంప అంటావు, ఏమైంది?
నిన్న బర్రెను మందలిచ్చి రమ్మంటివి, బర్రె చచ్చిపోయినందుకు. ఆ బర్రె నన్ను పట్టి పాడైంది. నాకు ఒకటే దొడికెట్టుడు. ఇప్పుడు ఆమెను నిద్రకు దొరకరావాలట, అట్లయితేనే తక్కువ అవుతుందట.
అయ్యో
అయ్యో అంటాడు నా పతట్లోడు మెల్లగా. అందరు నన్నే పట్టి పాడైతారు, మిమ్మల్ని ఎవరు పట్టరు? <laughs> అందరికి నువ్వే నచ్చుతావే డంపక్క.
మరి ఏం చేద్దామే?
ఏం చేసి ఎక్కడ పాడైంది? ఓ కిలంత చికెన్ పడతారా పో, నీ చెల్లెకు నువ్వు బావకి చెప్పు రమ్మని అల్లా నిద్రకు.
ఆ చెప్పుతా చెప్పుతది.
చికెన్ తెచ్చినాక ఇంత పులుసు పెట్టే ఆ ఫ్రై ఎత్తే చాలది. ఆ కీల కూర నీకే చాలది, కీలదేమన్నది చాలుతుందా? సరే గాని మమ్మీ మళ్ళా ఆమెను నిద్రకు తీసుకొస్తే ఏడుసుడానే. ఏడవద్దా బిడ్డ, దప్పుతుందా? అన్ని రెడీ పెట్టుకో, మావ కూర ఎత్తడు పొయ్యి మీద. నిన్ను ఒక్కసారి పొయ్యి మీద కూర్చుండబెట్టాలి. ఆ చేత్తమ్మా ముందానే తింటా. వరదాకనే పోదంటివి కదా. ఆ ఉన్నది తింటపా వేసుకొని, ఆకలి అవుతాంది గావర గావర. అయితది అయితది. తిన్నావా బిడ్డ? ఆ తిన్ననే, ఉప్మా తిని పాలు తాగినా, నువ్వు తినిపో. సరే అవ్వా.
ఉన్నవానే ఇంట్లో?
ఆ ఉన్నారు ఉన్నారు. ఆ ఉన్ననయ్యా, ఇప్పుడే అత్తు రావదిన. దార్రి దార్రి.
ఓ వదినా, నా బర్రె చచ్చిపోయిందని వదినా నన్ను నిద్రకు రమ్మంటివా వదినా?
ఈ బర్రె తెచ్చిందని కాదు, ఆమె కేరక పెట్టిందని రమ్మన్నది. వదినా ఏం చేద్దాం వదినా, పోతే పోయింది కానీ బర్రె నా పానం తిన్నది కాదు వదినా.
అయ్యో నా అంతటి మంచి బర్రె దొరకబోదు వదినా, నాకు నిద్ర పడతలేదు వదినా, నాకు తినబుద్ధి అయితలేదు వదినా, నా బర్రె అది కత్తే వదినా, నా పానం తలుక్కుమంటాంది వదినా.
అదికి తెచ్చుకోవద్దు వదినా, నీ బర్రె చచ్చిపోయిందని అట్లనే ఏడ్చుకుంటే వదినా నువ్వు చత్తవు కాదు వదినా. ఓ అత్త నవ్వుతానవా ఏడ్తానవా?
నా బర్రెతోటి ఇల్లు గడిచింది కాదు వదినా, నా బంగారి బర్రె వదినా, అసొంటి బర్రె ఏడ దొరకబోదు వదినా.
ఏడవకు ఏడవకు, నీ బర్రె సలా ఉండా. ఊకో.
కదా దా.
ఈరోడు నాకేమో ఏడుపు వచ్చావది.
ఎక్కడెళ్ళిపోతివే నా బర్రె, నువ్వు ఎడెళ్ళిపోతివే నా బర్రె,
బర్రె దేవుని దగ్గరికి వేయింది ఓ చిన్నమ్మ.
నిన్ను చూడక నాకు నిద్ర పడతలేదు కాదే నా బర్రె, నువ్వు లేకపోతే ఓ బర్రే, ఇంట్లో పాలు లేవు కాదే నా బర్రే, ఇంట్లో పెరుగు లేదు కాదే నా బర్రే.
అయ్యో చిన్నమ్మ, ఇంకో బర్రెను కొనుకొచ్చుకోర్రి, ఇంట్లో పెట్టుకోర్రి చిన్నమ్మ, అది పాలిత్తది చిన్నమ్మ, ఇంట్లో పాలుంటాయి చిన్నమ్మ, ఇంట్లో పెరుగుంటది చిన్నమ్మ. దీని ముఖం అంగడి పోను గమ్మ తెడతాంది ఇది.
నా బర్రె చచ్చిపోయిందా నీ బిడ్డ, మీరు నన్ను ఇంటికి పిలుచుకున్నారు బిడ్డ, నా దుఃఖాన్ని అర్థం చేసుకొని బిడ్డ నన్ను ఇంటికి రమ్మన్నారు కాదు బిడ్డ.
ఇక ఏం చేద్దాం చిన్నమ్మ, అట్లా రప్పించుకునే పరిస్థితి వచ్చింది చిన్నమ్మ.
బర్రెగున్నా నా బర్రె, నా బర్రె ముఖంలా కలుండే బిడ్డ.
అన్ని బర్రెలు కర్రగానే ఉంటాయి కాదు చిన్నమ్మ, ఇంకో బర్రె అయితే కొనుకొచ్చుకో చిన్నమ్మ.
ఏ బర్రెను కొనుకొచ్చుకున్నా బిడ్డ, నా బర్రె లెక్క ఉండదు కాదు బిడ్డ.
ఈ బర్రె సొంటి బర్రె కొనుకొచ్చుకో చిన్నమ్మ. ఓ పోరి ఆగు ఆగు రాగు రేడవ కుర్రి.
ఓ కోడలా, నువ్వు నీళ్ళు పోసుకున్నావా నీ కోడలా, నా బర్రె దగ్గరుండి పాలు తెద్దామనుకున్నా కోడలా, ఇక నా బర్రె చచ్చిపాయే కోడలా.
అయ్యో అత్తమ్మ, నీ బర్రె పోతే పోయింది గాని అత్తమ్మ, నేను పాలు బొచ్చడు తాగుతున్నా అత్తమ్మ, నా గురించి ఎందుకు రంది పడుతున్నావు అత్తమ్మ?
చిక్కటి పాలు ఎవరు పోయారు కాదు కోడలా, నా బర్రె పాలు నీకు అందకపాయే కోడలా.
ఈ పాలే ఒకరి నన్ను సుక్క చూపించింది నీ బర్రె. అయ్యో అత్తమ్మ, నీ బర్రె చల్లగుండా అత్తమ్మ, నీ బర్రె ఎట్లా చచ్చిపాయే అత్తమ్మ, అది బతుకున్నా అయిపోవు అత్తమ్మ, నాకు పాలు పట్టుకొని వద్దు కావచ్చు అత్తమ్మ. పాలు పట్టుకొని అత్తే నీ అమ్మ ప్రోటీన్ పౌడర్ వేసుకొని నమ్మదావుదు కావచ్చు ఇక.
ఊకోర్రి ఊకోర్రి, ఏం చేద్దాము, పోయిన బర్రె వత్తదా?
ఇక పోయిన బర్రె రాదు కానీ ఎంతో ప్రేమగా సాదుకున్న నా బర్రెను
ఏం చేద్దాం చెల్లే, అయితవైతి. కూసోర్రి కూసోర్రి అవా, మనం బయటకు వేద్దాం పా.
కూసో చిన్నమ్మ. అవ్వనమ్మా, మరి నీ బర్రె ఎన్ని లీటర్ల పాలిచ్చేది? అత్తయితే బర్రె ఉంటే రోజుకు పది లీటర్ల పాలు తాగు కావచ్చు ఒకతే.
పదిహేను లీటర్ల దాకా ఇచ్చేది నా బంగారు బర్రె. నేను పొద్దుగా లేసుడుతోనే అంబా అనేది నన్ను.
ఏంది అంబా లేదా? అయితే అయితే ఇంకోటి కొనుకొచ్చుకుందరు తీయలేవు, అది నాకు అంతగానం ఎందుకు ఎడతాను? నీ బర్రె మహాదండిదే ఉన్నట్టుంది.
ఆ బర్రె సొంటిదైతే నాకు దొరకబోదు వదినా.
అత్త అయితే ఆగవాగ చేసి పారేసింది నీ బర్రె. అవునా?
దాని పేరు ముద్దుగా రాములా అని పెట్టుకున్నా నేను. నా రాములాది కత్తే నా పానం వెళ్ళకపోతాంది.
రాములో రాములా నన్ను ఆగం చేసింది రో, రాములో రాములా నా పానం తీసింది రో.
అయిందా పోరి, ఇక తినబెడదాము. ఇల్లేట వాయరు కదా తినమందమన వరకు.
రానితి వదినమ్మ అల్లెటు వేర్రో.
కోడి కూర నాయే, ఇక మొత్తం కొండి గుంజుతాంది కావచ్చు, జప్ప జప్ప మింగాలని. వదినమ్మ
షాయ పాడుగాను బర్రె వేందని నేను ఎడితే షాయకొచ్చిందా?
అత్తకు బర్రె జావని మనిషి జావని ఫస్ట్ కానా పీనా సోనా. అయ్యో ఇక సచ్చిందన్న రందితోనే ఉంటావా? మంచిగా తినాలి ఉండాలి గాని.
ఏమో వదిన, మనసులకే పోతలేదు.
మనుషులకే పోతే నువ్వు దాని దగ్గరికి పోతావా ఏంది?
ఓ శ్వేత, ఎట్లుంది ఆరోగ్యం, మంచిగుందా?
చేతకేంది, సూపర్ బ్రహ్మాండంగా ఉంది. ఆ మంచిగానే ఉంది అత్తమ్మా.
మళ్ళా హాస్పిటల్కి పోయి వచ్చినవా?
పోవాలి రేపు. రేపు తీసుకపోవాలి నా కోడలు నేను. ఏడికైనా నీకు నేను ఉండాలా ఏంది? నీకు ఒక్కదానికి పోరాదా? ఓ అత్తమ్మా, నేనెందుకు నీకు ఒక్కదానికి పోరాదా ఏంది? కోడలా కోడలా కొడుకు పెళ్ళామా, నువ్వుంటేనే నాకు అందమా. అన్ని అవసరానికే నీ.
తాత కూర వండినవేమో ఇంత బర్రెకు మొక్కు.
నీ అవ్వ చచ్చిపోయిన మనుషులకు మొక్కుడు చూసినా గానీ చచ్చిపోయిన బర్రెకి ఎక్కడిది మొక్కుడు? బర్రెకి మొక్కుతారా?
మొక్కాలే, రాములా అని పేరు చెప్పి దానికి మొక్కి తింటే అయిపోతుంది.
అబ్బో మొక్కిందనయ్యం, లేకపోతే నన్ను రాములా గోస పెడుతుంది. ఇంకా ఆ మొక్కుతో చిన్నమ్మ. వండుకోవాలనమ్మా, నేను కింద వండుకుంటా గాని.
సరే సరే.
అత్తమ్మ ఇక నేను పోతా పంట. పో పో.
A few moments later.
బర్రె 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 దా దా ట్ర ట్ర ట్ర.
ఓ నీ అవ్వ, దీనికేం పుట్టింది? దయ్యం పట్టిందా ఏంది?
హై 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 ట్ర ట్ర దా దా బర్రె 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 హుయ్యా చుకు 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 హయ్యా.
అబ్బో నాకు భయం అవుతుంది కదా, ఏమైంది బిడ్డ గిట్ల ఎత్తాంది ఇది? ఓ అమ్మో దీనికి దయ్యం పట్టింది ఏందే?
డ్రన్ డ్రన్ బర్రె బర్రె డ్రన్ డ్రన్ బర్రె బర్రె
ఏమైంది చిన్నమ్మ గిట్లే కుడుతుంది? ఓ పోరి దయ్యం పట్టింది ఏంది మీకు?
బర్రె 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 దా దా ట్రన్ ట్రన్ మన ఇంటికి పోదాం దా దాయే బర్రె దా.
అవో ఏమైంది?
నేను అత్తాను నాగే బర్రె.
ఆగు చిన్నమ్మ ఆగు.
బర్రె వెళ్తాను ఆగుర్రి.
బర్రె ఇసుకపోను గీ రాత్రి ఎక్కడ చచ్చేపాయే పోరి దొరకబట్టిపోయే. చిన్నమ్మ నీ బర్రెడ పడైంది ఇట్రా, అది చచ్చిపోయింది.
చచ్చిపోయింది కదా, మరి నేను ఎటు ఉరుకుతాన్నా?
బర్రె దయమై దీన్ని పిలుస్తాందా ఏంది? ఊరిని అవ్వా, నేను ఇంట్లోకు ఉత్తరాన రప్పించుకుంటుంది దీన్ని. మా అత్తకు పిత్తులు పడుతున్నాయిగా, మొత్తం నోరు తెరిచింది. ఏమైంది వదినా, డర్రం డర్రం అనుకుంటే ఒకటిసారి పందాన్ని ఎగురుతాను?
ఏమో నా బర్రె పిలిచింది నన్ను.
ఓ నీ బర్రె నోట్ల మన్ను, ఓ నాకు ఉచ్చవడే. అవ్వా నిన్ను నిద్ర ఊరు కచ్చుకునేవు కానీ మమ్మల్ని పరిశాన్ చేస్తేవి.
పండుకోర్రి పండుకోర్రి.
ఇంకెక్కడ వంటరియా, నిన్ను బయటకు తోలేదాకా వాళ్ళు నిద్రపోరు. సో దోస్తులు చూసి రాళ్ళ వీడియో, ఇక మీకోసమే ఇట్లా చేసినామన్నమాట. ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి. మన కంటెంట్ మీరు చూసి ఎంజాయ్ చేయడానికి మాత్రమే. ఇక ఒక రోజు ఒక స్టోరీ తోటి, కంటెంట్ తోటి, కామెడీ తోటి మేమైతే మీకు చూపిస్తూ ఉంటాము దోస్తులు. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.